హాయ్ అండి, welcome to my channel Seethadailyvlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనసారా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. నేను కూడా బాగానే ఉన్నానండి. ఈరోజేమో జొన్నలతో ఇడ్లీ చేస్తున్నా. జొన్నలు ముందే నానబెట్టుకోవాలండి, అందుకనే పొద్దున్నే నానబెడుతున్నా. చూసారా, ఇవి జొన్నలు. జొన్నలు చాలా స్ట్రాంగ్ కదండి, ఎక్కువసేపు నానాలి. అందుకే పొద్దున్నే నానేసుకుంటే సాయంత్రానికి రుబ్బుకోవడానికి పనికొస్తుంది. ఇంత గట్టిగా ఉంటాయి కాబట్టి మన తాతలు అమ్మమ్మలు అంత గట్టిగా ఉన్నారండి. జొన్నలు చాలా గట్టిగా ఉంటాయి కాబట్టి తొందరగా నానవు, అందుకే ఎక్కువసేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు టైం వచ్చేసి 7 అయిందండి. 7 అయింది. 7 పొద్దున్నే నానబెట్టుకుంటే సాయంత్రం 7కి రుబ్బుకోవచ్చు. అందుకే 7కి పొద్దున్నే నానబెడుతున్నా. ఒక కప్పు తీసుకుంటున్నా నేను. జొన్నలతో ఇడ్లీ చేస్తున్నా, దోశ కూడా చేసుకోవచ్చు. ఇది ఒక కప్పు జొన్నలు తీసుకుంటున్నా నేను. ఒక కప్పు జొన్నలకే ఒక కప్పు మినప్పప్పు తీసుకుంటున్నా నేను. ఈ నాయి మినపగుండ్లండి. మీరు కనుక పొట్టు మినపప్పు వాడితే గ్లాసున్నర వేసుకోవాలి. ఏ గ్లాస్తో జొన్నలు తీసుకున్నామో ఆ గ్లాస్తో గ్లాసు వేసాను మినప్పప్పు. ఈ రెండు నానబెట్టుకోవాలి. మినపప్పు కూడా జొన్నలతో పాటు నానబెట్టుకుంటే ఎక్కువసేపు నానతాయండి, ఏం కాదు. ఎక్కువసేపు నాన్న తొందరగా నలుగుతుంది. తర్వాత సాయంత్రం పిండి రుబ్బుకునేటప్పుడు ఒక గ్లాస్కి 2 గ్లాసున్నర ఇడ్లీ రవ్వ వేసుకొని ఒక గంట ముందు రుబ్బుకునే ముందు ఒక గంట ముందు రవ్వ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఫస్ట్ అయితే జొన్నలను మినప్పప్పు నానబెట్టుకోవాలి. ఇప్పుడు 7 అయింది కదా, రాత్రిపూట 7కి రుబ్బుకోవాలి. అప్పుడు అంతసేపు నానాలన్నమాట జొన్నలో. అంతసేపు నానితేనే నలుగుతాయండి. చేసుకోవాలనుకున్నప్పుడు జొన్నలతో పొద్దున్నే నానబెట్టుకుంటే రాత్రికి రుబ్బుకోవటానికి పనికొస్తాయి. అంతేనండి, అయిపోయింది. నానబెట్టేశాను. సాయంత్రం రుబ్బేటప్పుడు చూపిస్తా మళ్ళా. హాయ్ అండి, ఇంకో పొద్దున్న నానబెట్టాను కదా జొన్నలను మినప్పప్పు. ఇప్పుడు రుబ్బుకునటానికి ఒక గంట ముందు ఇడ్లీ రవ్వ నానబెట్టుకోవాలి. పొద్దున 7ంటికి నానబెట్టాను కదా, ఇప్పుడు 7 అయింది. ఇంకో గంటకే రుబ్బుతాను నేను 8కి. మీరు పొద్దున్నే వేసుకునేటట్టయితే ఇప్పుడే రుబ్బేసుకోండి.
పొద్దున ఈ గ్లాస్తో జొన్నలో ఈ గ్లాస్తో మినప్పప్పు వేసా కదా, ఇప్పుడు ఈ గ్లాస్తో 2.5 గ్లాసులు ఇడ్లీ రవ్వ వేస్తున్నా నేను. ఒక గ్లాస్ వేసాను కదా, ఈ 2 హాఫ్ గ్లాస్ వేస్తున్నా. ఇంకో గంటకి రుబ్బుతా కాబట్టి నేను ఇప్పుడు ఈ రవ్వని 2 సార్లు కడుక్కొని ఒక గంట సేపు నానబెట్టుకున్నాక అప్పుడు రుబ్బుతా నేను. 2 సార్లు కడుక్కోవాలి. కడుక్కొని మంచినీళ్ళు పోసుకోవాలి. దీనిలో నీళ్లు పోసుకొని ఒక గంట నానబెట్టుకోవాలి. మీరు జొన్నలు పొద్దున్నే ఎన్నింటికి నానబెట్టుకున్నారో అన్నింటికి సాయంత్రం రుబ్బుకుంటే బాగుంటుందండి. కొంచెం ఎక్కువసేపు అయినా కానీ ఏం కాదు, కొంచెం మంచిగా నానితే. ఇప్పుడు ఒక గంట సేపు నానబెట్టుకొని 8కి రుబ్బుతా నేను. అండి మిక్సీ పట్టేస్తున్నా. 8:15 అయిపోయింది. ఫస్ట్ జొన్నలు పట్టుకోవాలి. కొంచెం నీళ్ళు వేసి పట్టుకుందాం. కొంచెం నీళ్ళు వేసుకొని మరీ లూజ్గా కాకోకుండా పట్టుకోండి. కొంచెం నీళ్ళు వేసుకోండి. నీళ్ళు వేసుకొని మెత్తగా పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పట్టుకోవాలి. కొంచెం లూజ్ అయినా పర్వాలేదండి, మినపప్పుని కొంచెం గట్టి పట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఉండాలి. చూసారా, ఇలా మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు మినప్పప్పు పట్టుకుందాం. మినపప్పు కూడా మెత్తగా పట్టుకోవాలి. 8:15 అయిపోయింది టైం. మినపప్పు కూడా పట్టుకొస్తా. సరే, మినపప్పు కూడా ఇలా మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు ఈ జొన్నలు పెట్టిన దానిలో వేసుకోవాలి. ఫస్ట్ జొన్నలు పట్టుకోవాలి, ఆ తర్వాత మినపప్పు మొత్తం ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఈ రెండు మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో రవ్వ కలుపుకోవాలి. ఇప్పుడు రవ్వ కలుపుకుందాం. రవ్వని ఇలా గట్టిగా పిండేసుకొని ఎంత సాధ్యమైతే అంత గట్టి పెట్టుకోండి. కావాలంటే తర్వాత నీళ్ళు కలుపుకోవచ్చు, కానీ జావ అయ్యాక ఏం చేయలేమండి. గట్టిగా పిండుకొని వేసుకోవాలి. ఇందులో మొత్తం ఇలా వేసేసుకోవాలి రవ్వ మొత్తం.
అయిపోయింది, మొత్తం తీసేసాను. నీళ్ళు పిండుకొని ఇలా వేసుకోవాలి. జొన్నలో ఎన్నింటి నానబెట్టుకున్నామో అన్నింటి రుబ్బుకుంటే మంచిగా నానతాయండి. అలాగే పిండి ఎన్నింటి రుబ్బుకున్నామో అన్నింటికి పొద్దున్నే టిఫిన్ వేసుకుంటే పిండి కూడా మంచిగా పులుస్తుంది. ఇప్పుడు ఇదంతా ఇందులో మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చూసారా, ఇలా ఉంటే రేపొద్దున కొంచెం గట్టి పడుతుంది, బాగుంటుంది నాని. బాగా గట్టిగా అయితే మాత్రం కొంచెం నీళ్ళు పోసి కలుపుకోవచ్చు. అంతేనండి, పిండి కలపటం అయిపోయింది. రేపొద్దున ఇడ్లీకి రెడీగా ఉంది. పక్కన పెట్టేసి రేపొద్దున చూపిస్తా మళ్ళీ ఇడ్లీ వేసింది. హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. సరే, ఇడ్లీ పిండి ఇడ్లీ వేయటానికి రెడీగా ఉంది. నిన్న రుబ్బాను కదా, అది ఇడ్లీ వేసుకున్నా. ఇప్పుడు ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి ఇడ్లీ గిన్నె పెట్టుకున్నాను. దానిలో ఒక అర లీటరు నీళ్ళు పోసుకున్నా. ఈ పిండి ఇడ్లీ ప్లేట్లో వేసుకునే లోపు నీళ్లు వేడైతే బాగుంటుంది. ఎలా పొంగిందో ఇలా పొంగాలి చూడండి, ఇలా పొంగాలి. ఇప్పుడు దీన్ని కొంచెం ఒక గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకున్నా. మొత్తంలో ఉప్పు వేస్తే పాడైపోతుంది కండి, అందుకనే కొంచెం తీసి ఫ్రిడ్జ్లోకి పక్కన పెడుతున్నా. ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేస్తున్నా. కొంచెం గట్టిగా ఉంది కదా పిండి, కొంచెం 2 స్పూన్ల నీళ్ళు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఉండాలి పిండి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లో వేసుకున్నా. ఇడ్లీ ప్లేట్కి కొంచెం నూనె రాస్తున్నా, మీకు కావాలంటే నెయ్యి కూడా రాసుకోవచ్చు. అన్నిటి రాసి పక్కన పెట్టేశాను. ప్లేట్లో వేసుకున్నా. జొన్నలో బరువు తగ్గటానికి సాయం చేస్తాయండి. అలాగే షుగర్ ఉన్న వాళ్ళకే చాలా మంచిది జొన్నలు. ఇలా అన్ని ప్లేట్లు వేసుకున్నా. ఇలా అన్నిట్లో వేసుకొని నీళ్ళు కూడా వేడైనాయి. ఇది ఇందులో పెట్టేసి ఒక 20 నిమిషాలు ఉడికితే చాలండి. ఇడ్లీ ఎక్కువ ఉడికితే గట్టిగా అయిపోతుంది. ఒక 20 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఉడికాక చూపిస్తా. ఇంతలోకి చట్నీ చేసేస్తా. చేస్తున్నా ఒక కప్పు పల్లీలను, 4 ఎండుమిరపకాయలు, ఉప్పు, అలాగే ఎల్లుల్లిపాయ మిక్సీ పట్టుకొసుకుంటే పల్లీ పచ్చడి అయిపోతుంది.
అయిపోయింది, చూద్దాం. ఇలా చేత్తో నొక్కితే పిండి అంటకుండా ఉండాలండి, అప్పుడు ఉడికినట్టు. స్టవ్ ఆపేసుకొని ఒక 5 నిమిషాలు ఉంచుకున్నాక వేసుకోవాలి. ఒక 5 నిమిషాలు ఉంచుదాం. తీసాను, కింద పెట్టాను బయట. ఇప్పుడు ప్లేట్లో వేసుకుందాం. చూడండి ఇలా ఉంది. జొన్నలో హెల్త్కి చాలా మంచిదండి. జొన్నల్లో నానబెట్టుకో కొంచెం కడిగేసి ఎండబెట్టి రవ్వలాగా చేసుకొని అంబలు చేసుకొని తాగితే చాలా మంచిది షుగర్ పేషెంట్లకి. బరువు తగ్గాలనుకునే వాళ్ళు కూడా జొన్నలు తినొచ్చు. అయిపోయింది, ప్లేట్లో వేసాను కదా. ఇప్పుడు దీనిలోకి కారపొడి వేసుకొని, కారపొడి ఇష్టం ఉన్నోళ్ళు కారపొడి వేసుకోవాలి, వేసుకోండి. దానిలో కొంచెం ఒక స్పూను నెయ్యి వేసుకోండి. అలాగే పల్లీ చట్నీ చేశాను కదా, పల్లీ చట్నీ ఇలా లూజ్గా ఉంటేనే బాగుంటుందండి. అంతే, ఎంతో హెల్దీ అయినా టేస్టీ జొన్నలతో చేసిన ఇడ్లీ రెడీ అండి. సరే, టైం వచ్చేసి 9 అయిపోయింది. రాత్రి 8:30కు రుబ్బే కదా, 8:30కు వేసాను. అంతేనండి ఇవాళకి నా వీడియో. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ కొట్టండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను చేసిన వంట ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటా, బాయ్. నేను టిఫిన్ చేస్తున్నా, మీరు కూడా టిఫిన్ చేయండి. మీరు ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి.